అందమైన కొత్త ప్రపంచం, ఆకాశం నక్షత్రాలే, చందమామ రూపం మారే, నీ పక్కన నేనే ఉండే, నిన్నే చూస్తున్నా ఆ చందమామ అయినా, మాటలు చెబుతున్నా నక్షత్రమైనా నిన్ను చూస్తూనే ఉంటున్నానే బంగారు బొమ్మ. ఆకాశం చంద్రుడి రూపం మారనే, నక్షత్రం ఆకాశం మరిచించనే, నువ్వే కావాలని నీతో ఉండాలని, మనసే ఇవ్వాలని, మాటే చెప్పాలని, నిన్నే నిన్నే ప్రేమిస్తున్నానమ్మా, నీతో కలుసుంటానే ఓ బొమ్మ. నిన్నే నిన్నే ప్రేమిస్తున్నానమ్మా, నీతోనే కలుసుంటానమ్మా. నా గుండెలోన నువ్వే, నీ గుండె పైన నేనే, నా ప్రాణమంతా నీకే, నిన్ను కోరుతున్నానే బొమ్మ, నువ్వే నా గుండెలోన.